తొలి విడత లక్షలోపు రుణాలను మాఫీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లను రైతుల ఖాతాల్లో జమ చేశామన్న సీఎం రేవంత్ రెడ్డి. రైతు రుణమాఫీపై రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ సంబరాలు, వేడుకల్లో పాల్గొన్న అన్నదాతలు. రైతు భరోసా నిధులను ఎగ్గొట్టి రుణమాఫీ చేస్తున్నారని ప్రతిపక్షాలు విమర్శ. కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే రైతులందరికీ రుణాలను మాఫీ చేయాలని డిమాండ్. ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు, ఇరవై ఐదున బడ్జెట్, ధరణి, రైతు భరోసా, బీసీ రిజర్వేషన్లపై సమావేశాల్లో జరగనున్న చర్చ. కుక్కల దాడిని ప్రభుత్వం పట్టించుకోకపోవడంపై హైకోర్టు అసహనం. వచ్చే వాయిదాకు పరిష్కార మార్గాలతో రావాలని ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. బ్యాంకర్లతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమావేశం. ప్రభుత్వం విడుదల చేసిన నిధులు రుణమాఫీకే వినియోగించాలని ఆదేశం. రుణమాఫీపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ స్పందన. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే ఈ రుణమాఫీ డ్రామా అని ఆరోపణ. రుణమాఫీ పేరుతో తెలంగాణ రైతాంగాన్ని రేవంత్ సర్కార్ మోసం చేస్తోందన్న కేటీఆర్, రైతు బంధు నిధుల్లోంచి రుణమాఫీకి డబ్బులు కేటాయించారని విమర్శ. డీఎస్సీ వాయిదా వేయాలని దాఖలైన పిటిషన్పై హైకోర్టులో విచారణ. కౌంటర్ దాఖలు చేయాలంటూ ప్రభుత్వాన్ని ఆదేశించిన హైకోర్టు విచారణ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీకి వాయిదా. నీట్ యూజీ పరీక్షపై సుప్రీంకోర్టులో విచారణ. రెండో స్టేటస్ రిపోర్టు దాఖలు చేసిన సీబీఐ పరీక్ష వాయిదాపై పలు కీలక ప్రశ్నలు సంధించిన సర్వోన్నత న్యాయస్థానం. లక్షద్వీప్లో రెండు సైనిక వైమానిక స్థావరాల ఏర్పాటుకు ప్రతిపాదనకు కేంద్రం ఆమోదం. హిందూ మహాసముద్ర ప్రాంతంలో చైనా ఆర్మీ కదలికలపై పకడ్బందీ నిఘా ఉంచేందుకు నిర్ణయం. ఈ నెల ఇరవై రెండు నుంచి పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో పార్లమెంట్ బిజినెస్ అడ్వైజరీ కమిటీ పద్నాలుగు మందితో కమిటీని నామినేట్ చేసిన స్పీకర్ ఓం బిర్లా. ఏసీబీ కార్యాలయంలో గొర్రెల పంపిణీ కుంభకోణంపై విచారణ. ఐదుగురు రైతుల నుంచి స్టేట్మెంట్ రికార్డ్. రెండోసారి తెరుచుకున్న పూరీ రత్న భాండాగారం ఆభరణాలను తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్కు తరలింపు. యాంటీ ఏజింగ్ డ్రగ్పై శాస్త్రవేత్తల పరిశోధన. ఎలుకలపై ప్రయోగంలో సత్ఫలితాలు, మానవులపై కూడా పనిచేస్తుందని ఆశాభావం. భారీగా పెరిగిన వ్యయం కారణంగా మూన్ రోవర్ మిషన్ రద్దు చేసుకున్న నాసా ఈ ప్రాజెక్టులో భాగంగా వాటర్ సీకింగ్ రోవర్ను చంద్రుడిపైకి పంపాలని నిర్ణయం. రష్యాతో బంధం వల్ల భారత్పై తీవ్ర ఒత్తిడి ఉందన్న రష్యా విదేశాంగ మంత్రి లావ్రోవ్, రష్యా చమురును భారత్ కొనుగోలు చేయడాన్ని పాశ్చాత్య దేశాలు జీర్ణించుకోలేకపోతున్నాయని వెల్లడి. నేడు రేపు రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు, పది జిల్లాలకు రెడ్ అలర్ట్. జిల్లాల్లో అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీఎస్ శాంతికుమారి ఆదేశం.
నేటి నుంచి శ్రీలంక వేదికగా ఉమెన్స్ ఆసియా మెగా టోర్నీ. పాకిస్తాన్తో తొలి మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలో భారత్. శ్రీలంకతో టీ ట్వంటీ, వన్డే సిరీస్ల కోసం బీసీసీఐ జట్ల ఎంపిక. ఈ నెల ఇరవై ఏడు నుంచి మొదలయ్యే మూడు మ్యాచ్ల సిరీస్ కోసం భారత్ కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్.